పైపులు విజయవాడ నుంచి తెచ్చుకుంటాం అన్న. మేము ఇక్కడే తయారు చేసుకుంటాం ఇక.
సొంతంగా తయారు చేస్తారా?
సొంతంగా తయారు చేస్తాం అన్న.
రోజుకి ఎన్ని మంచాలు తయారు చేయగలుగుతావు?
రోజుకు ఒక 15 మంచాలు తయారు చేయగలుగుతాం అన్న.
అంటే రోజుకి మినిమం ఏ పాటి మిగిలిద్ది, లేకపోతే ఖర్చులు వస్తాయా?
మిగులుతాయి అన్న, మంచానికి ఒక వచ్చేసి 50 రూపాయలు 100 రూపాయలు మిగులుతాయి అన్న.
అంతే, రోజువారీ కష్టం కింద.
అంతేనన్న.
బిజినెస్ పర్లేదు అనిపిస్తుందా?
పర్లేదు అన్న.
సరే, ఓకే, బాయ్ చెప్పు సార్.
బాయ్.
చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు ఇంటి దగ్గరికి వచ్చిన ఈ మంచాలు అయితే కొన్నాం ఈ అన్నయ్య దగ్గర.
నా పేరేంటి, మీ పేరు?
శ్రీనివాసరావు అన్న.
ఏ ఊరు అన్నారు?
ముగ్గెంకటాపురం.
ముగ్గెంకటాపురం శ్రీనివాసరావు గారు. ఒకవేళ మీకు ఈ మంచాలు కావాలంటే మాకు కామెంట్ పెట్టండి, మేమైతే అన్నకు చెప్తాము.
అన్న అడ్రస్ పెడతాము.
ఫ్రెండ్స్ బాయ్ అండి.
బాయ్.
నువ్వు కూడా బాయ్ చెప్పు.
బాయ్.
కన్నయ్య బాయ్ చెప్పు, నీకో మంచం కావాలా ఏంటి?